గురజాల నియోజకవర్గానికి సంబంధించి గురజాల నగర అధ్యక్షులు కుక్కముడి అన్నారావు గారు ఎన్నికల ప్రచారం చేస్తూ ప్రజాస్పందన ఏ విధంగా ఉంది అని ప్రెస్ వాళ్లతో మాట్లాడటం జరిగింది.
రాజకీయాలన్నీ చూస్తూ వస్తుంటే tdp వాళ్ళు ప్రచారాలు మొదలుపెట్టారు, ఇటు వైసీపీ వాళ్ళు ప్రచారాలు మొదలుపెట్టారు. ప్రస్తుతం గురజాల నియోజకవర్గానికి సంబంధించి గురజాల మండలంలో ఈరోజు ఎన్నికల ప్రచారం జరుగుతుంది వైసీపీ వాళ్ళు. మరి ఎన్నికల ప్రచారం ఎలా కొనసాగుతుంది ఏంటి అనేసి మనతో పాటుగా మాట్లాడటానికి వైఎస్ఆర్సీపీకి సంబంధించిన నగర అధ్యక్షులు అన్నారావు గారు అయితే మనతో పాటుగా ఉన్నారు. కుక్కముడి అన్నారావు గారు, సార్తో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం.
నమస్తే అండి.
సార్, ఏంటి సార్ ఎన్నికల ప్రచారం ఎలా కొనసాగుతుంది, ప్రజల్లో స్పందన ఏ విధంగా అనిపిస్తుంది మీకు?
మీరే చూస్తున్నారు కదా, అత్యంత ప్రజాదరణతో కూడుకున్న ప్రచారం జరుగుతుంది. మీరే చూస్తున్నారు ఇప్పుడు కళ్ళారా. స్వచ్ఛందంగా వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తిరిగి గెలిపించాలనే దృ దృఢమైన సంకల్పంతోనే ప్రజలందరూ కూడా, యువకులు, వృద్ధులు మొత్తం కూడా మా వెనక తిరుగుతూ ఉన్నారు. ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీకి ప్రజాదరణ ఉందన్న ఉంది అంటంలో ఎటువంటి సందేహం లేదు.
మరి వైఎస్ఆర్సీపీ శ్రేణులకంతా ఓటమి భయం పట్టుకుందనేసి వైఎస్ షర్మిల మాట్లాడటం జరిగింది కదా.
షర్మిల గారు కాంగ్రెస్ పార్టీ కాబట్టి ఏదో ఒకటి విమర్శించాలి కాబట్టి విమర్శింది. సర్వేలన్నీ చూస్తున్నాం. ఈ రాష్ట్రంలో సర్వేలు కానీ సెంట్రల్ సర్వేలు కానీ అన్నీ కూడా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరిగి రాబోతుందన్న ప్రచారం అయితే మనందరికీ కూడా జరుగుతుంది. అదేవిధంగా ప్రజలు ఎక్కడ పెట్టినా కూడా వేలాదిగా లక్షలాదిగా ఏ సభలో కూడా ప్రజలు లక్షలాదిగా పాల్గొనటం కూడా మనందరం చూస్తున్నాం. ఈ సభలు సాక్ష్య ఈ సభలోకి వచ్చే జనాలే మనకు సాక్ష్యాధారంగా ఉంటుంది.
సార్, guntur ఎంపీ అభ్యర్థి, tdp ఎంపీ అభ్యర్థి నిరుద్యోగత ఎక్కువైంది jagan పాలన అనేసి పెమ్మసాని చంద్రశేఖర్ మాట్లాడటం జరిగింది ఈరోజు.
చంద్రశేఖర్ గారు ధనబలంతో రాజకీయం చేస్తున్నాడు కానీ ప్రజాబలంతో చేయట్లేదు. ఏదో విమర్శించాలి కాబట్టి విమర్శిస్తున్నాం. చూస్తున్నాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం రాగానే రెండు లక్షల చిల్లర మందికి సచివాలయాల ద్వారా ఉద్యోగాలు ఇవ్వటం, అవుట్సోర్సింగ్ ద్వారా కాంట్రాక్ట్ పద్ధతిలో ఎంత వేల మందికి ఉద్యోగాలు ఇచ్చామో మొన్న మన లెక్కల ప్రకారం కూడా అన్ని కూడా చెప్పడం చూసాం. ఏదో విమర్శ చేయాలనే ఉద్దేశంతో చేస్తున్నారు తప్ప, రాజకీయమైన విమర్శే తప్ప ఈ విమర్శలో ఎటువంటి నిజం లేదు.
సార్, మరి బోండా ఉమా గారు కూడా tdp ప్రభుత్వంలో జరిగిన పాలన ఒక స్వర్ణయుగం, ఆ స్వర్ణయుగాన్నే ప్రజలు మళ్ళీ కోరుకుంటున్నారనేసి ఆయన ప్రెస్తో మాట్లాడటం జరిగింది ఈరోజు.
స్వర్ణయుగం అయ్యుంటే రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై మూడుకి పరిమితం అవ్వటం ఏముంది? స్వర్ణయుగం అన్నది ప్రజలు చెప్పాలి. ప్రజలు ఏ విధంగా చెప్తారు? ఓటు ద్వారా చెప్తారు. స్వర్ణయుగమో రాక్షస యుగం అన్నది. అది రాక్షస యుగం కాబట్టే నూట డెబ్బై సీట్లకు పోటీ చేసిన పార్టీ ఇరవై మూడుకి పరిమితం అయింది. దాన్ని స్వర్ణయుగం అని ఎలా భావిస్తాం?
సార్, ఫైనల్గా జగన్మోహన్ రెడ్డి గారికి నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీలకు సంబంధించి ఎన్ని కాన్స్టిట్యున్సీలు గెలిచే అవకాశం ఉందంటారు?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు సీట్లను టార్గెట్గా పెట్టుకొని పనిచేస్తున్నాం. గతంలో జరిగిన దానికంటే కూడా ఒకటి రెండు సీట్లు ఎక్కువగా గెలిచే పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఉన్నాయి. నూట డెబ్బై ఐదు అయితే YSR Congress party target.
Sir, Gurajala నియోజకవర్గానికి సంబంధించి కాసు మహేష్ రెడ్డి గారిని ఓడిస్తామనేసి కొంతమంది మాట్లాడటం జరుగుతుంది tdp శ్రేణులు.
కాసు మహేష్ రెడ్డి గారి విజయం మొన్న ఆయన నామినేషన్ రోజు తేలిపోయింది. అవతల పార్టీ వేసిన నామినేషన్కి మహేష్ రెడ్డి గారు వేసిన నామినేషన్కి అత్యంత ప్రజాదరణతో కూడుకున్న నామినేషన్ ఏదైనా ఉందంటే ఈ ఈ జిల్లాలో గురజాల నియోజకవర్గంలో కాసు మహేష్ రెడ్డి గారు వేయటమే. కాసు మహేష్ రెడ్డి గారి విజయం ఆ రోజుతోనే తేలిపోయింది.
సార్, ఫైనల్గా కాసు మహేష్ రెడ్డి గారికి ఎంత మెజారిటీ రావచ్చని మీరు అనుకుంటున్నారు?
గతం కంటే కూడా మెజార్టీ వస్తుంది. ఎందుకంటే అత్యంత ప్రజాదరణ కలిగిన నాయకుడు, ఎటువంటి అవినీతి లేని నాయకుడు, ఈ రా ఈ నియోజకవర్గాన్ని పులివెందులతో సమానంగా అభివృద్ధి చేశాడు. ప్రజా సంక్షేమాన్ని ఉవ్వెత్తున పార్టీలకు అతీతంగా కూడా చేశాడు. అభివృద్ధి సంక్షేమం రెండు కూడా ఈ నియోజకవర్గంలో పులివెందులతో పాటు పడ్డది. కాబట్టి గత జరిగిన పంతొమ్మిది ఎలక్షన్ల కంటే కూడా రేపు ఇరవై నాలుగులో ఇంకా మెజార్టీ వస్తుందని కూడా ఆశిస్తున్నాం.
సార్, మరి tdp వాళ్ళు మేము గెలుస్తామనేసి చెబుతున్నారు, వాళ్ళ వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
ఖచ్చితంగా ఏ పార్టీ అన్నా కానీ గెలుస్తారని చెప్తారు కానీ గెలవని చెప్పలేరు కదా. ప్రజాదరణ లేని పార్టీ ఏదన్నా ఉంటే తెలుగుదేశం. ప్రజాదరణ లేకే కూటమితో కూడుకొని వస్తున్నా కానీ ఇంకా కూడా వాళ్ళని ఆదరించే పరిస్థితి రాష్ట్రంలో చూస్తున్నాం. సింగిల్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి ప్రజాదరణ ఏంటో, కూటమి బీజేపీ జనసేన tdp కి ప్రజాదరణ ఎంత ఉందన్నో రాష్ట్రంలో తేలిపోతుంది. వాళ్ళ మీటింగులు పేలవంగా జరగటం, జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన మీటింగులు లక్షలాది మంది పాల్గొనడం కూడా మనందరం చూస్తున్నాం.
Okay, thank you.
Okay.